హాయ్ అండి, welcome to Navya collections and vlogs. ఈరోజైతే కృష్ణాష్టమి వేడుకలు జరుగుతున్నాయి కదండి అందరి ఇళ్లల్లోని. ఈరోజు మా ఇంట్లో అయితే కృష్ణాష్టమి వేడుకలు ఇలా జరిగాయి. ఏదో నాకు తెలిసినంతలో, నేను చేయగలిగినంతలో చేశాను అనమాట. ఇదిగోండి చిన్ని కృష్ణయ్య పాదాలు అయితే చూడండి. ఇదిగో ఆ చిన్ని కన్నయ్య పాదాలు భలే క్యూట్గా ఉన్నాయి కదా. ఇదిగోండి మా చిన్ని కన్నయ్య, పెద్ద కృష్ణయ్య రెండూ పెట్టాను అనమాట. డెకరేషన్ అయితే నేనే చేశానండి, సింపుల్గా ఏదో నాకు వచ్చినట్టుగా నేను చేయగలిగినంతగా చేశాను అనమాట. బాగుంది అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చితే ఒక కమెంట్ అయితే ఇచ్చిపోండి, ఒక లైక్ కూడా చేసేయండి బ్రో. ఏదో అడిగాను కదా అని చెప్పి కమెంట్ చేసి వెళ్ళిపోవడం కాదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. అందరూ చూస్తున్నారు కానీ ఎవ్వరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. Please subscribe to my channel. అంతేకాదండి, ఈరోజు మా ఇంటికైతే ఒక రాధాకృష్ణులు కూడా వచ్చారు. వాళ్ళు ఎవరు అనుకుంటున్నారో చూడండి ఫస్ట్ అయితే, తర్వాత చెప్దురు. నేనైతే మీ అందరికీ ఆ గోపిక అయితే తెలుసు అనుకుంటున్నాను. గోపికనైతే చూసిన తర్వాత గెస్ చేయండి. గెస్ చేసి గోపిక ఎవరో కమెంట్ కూడా చేయండి నాకు. ఇదిగోండి మా కృష్ణయ్య గోపిక ఇద్దరూ అయితే వచ్చేస్తున్నారు మా ఇంట్లోకి. ఈ గోపిక మాత్రం భలే క్యూట్గా ఉంది. ఎక్కడి నుంచి వచ్చిందో కానీ మా ఇంటికి భలే క్యూట్గా ఉంది కదా. గోపిక ఎవరో మాత్రం మర్చిపోకుండా మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాదు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Please subscribe to my channel.